ఇతర నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు పేడాడ రమణ కుమార్ గారు, ఇంకా అనుబంధ సంస్థలు, ఎస్సీసీలు అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
అమలు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ఈ రోజున వాటిని అమలు చేయటానికి అనేకమైనటువంటి ఎత్తుగడలు వేస్తూ వా సమస్యలన్నింటినీ కూడా పక్కదారి పట్టించి ప్రజల తా ప్రజల తాలూకా ఆశల్ని పక్కదారి పట్టించి ఈ రోజున తప్పుకోవాలనేటటువంటి ధోరణిలో, తప్పించుకోవాలనేటువంటి పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి వైఖరికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు మరి మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి, పార్లమెంటుకు పోటీ చేసిన, శాసనసభకు పోటీ చేసిన, జిల్లా పరిషత్ సభ్యులుగా పోటీ చేసిన, మండల పరిషత్తుకు పోటీ చేసినటువంటి సభ్యులతో పాటుగా మరి అనుబంధ సంఘాలు మహిళా కాంగ్రెస్ కానీ, యువజన కాంగ్రెస్ కానీ, ఎస్సీ ఎస్టీఎస్ఎల్ విభాగాలు కానీ అనేకమైనటువంటి అందరూ విభాగాలతో పాటుగా మరి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలు, పెద్దలందరితో పాటుగా ఒక సామరస్యపూర్వకంగా శాంతియుత వాతావరణంతో చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తున్నాం. మేము ఈ తెలుగుదేశానికి పార్టీకి, ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం. మీరు ఆ రోజు మేనిఫెస్టోలో ఏవైతే అంశాలు ఈ రాష్ట్ర ప్రజానీకానికి రాతపూర్వకంగా ఇచ్చిన విషయాలు ఉన్నాయో, రైతుల రుణమాఫీ కానీ, మహిళా సంఘాల మరి రుణాల్ని మాఫీ చేస్తామని కానీ, ఉద్యోగాలు ఇస్తామని కానీ అనేకమైనటువంటి అంశాలు మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళి మా ప్రతి అంశం మీద కూడా మొదటి సంతకం పెడతా ఉన్నారు. ఎవరైనా ఒక సంతకం అనేది ఒకటే సంతకం ఉంటుంది, ఒక అంశం మీద మొదటి సంతకం పెడతారు. కానీ ఎక్కడికి వెళితే అక్కడ ఏ సమస్య మీద మాట్లాడితే ఆ సమస్య మీద ఇది దీనికే నేను మొదటి సంతకం పెడతామన్నటువంటి ప్రభుత్వం మరి ఈ రోజున ఆ అంశాలన్నింటినీ పక్కదారి పట్టించి తప్పించుకోవాలనేటువంటి ధోరణిలో ఇవాళ శ్వేతపత్రాలు విడుదల చేస్తామని చెప్పి, లేకపోతే స్టడీ కమిటీలు వేస్తామని, స్టడీ టూర్లు పంపిస్తామని, ఎక్స్పర్ట్స్ కమిటీ కమిటీలు వేస్తామని ఈ రోజున వాగ్దానాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పారా? ఎన్నికల ముందు రైతాంగం రుణమాఫీ కోసం కోటా కమిటీ వేస్తామన్నారా? లేదు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగులేదు కాబట్టి మేము ఆఫీసుల ముందు ఉండీలు పెడతామని చెప్పి చెప్పారా? ఏం చెప్పారు ఆ రోజున? లేదు ఉన్న ఉద్యోగాలు తీసేస్తామని చెప్పారా? అందరినీ రెగ్యులరైజ్ చేస్తామన్నారు, కొత్త ఉద్యోగాలు వేస్తామన్నారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ఉన్న ఉద్యోగాలు తీస్తూ ఉద్యోగాలు లేవు, కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలు వేసుకోవడానికి అవకాశం లేదు, వేసుకునేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఇవాళ ప్రకటనలు చేస్తున్నారు. వీటన్నిటిలో ముఖ్యంగా ప్రధానమైనటువంటి అంశం రైతాంగ సమస్య, రుణమాఫీ మేము ప్రధానంగా తీసుకొని ఈ రోజున ఈ యొక్క శాంతియుతమైనటువంటి వాతావరణంలో, సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు రఘువీరారెడ్డి గారి పిలుపు మేరకు, ఆదేశాల మేరకు మరి విశాఖ జిల్లాలో కూడా మరి ఆ వినతి పత్రం జిల్లా కలెక్టర్ గారికి రైతుల రుణమాఫీ మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఈ రోజున మీరు తక్షణమే నెరవేర్చండి అని చెప్పి గుర్తు చేయడానికి ఇది ఒక మొదటి కార్యక్రమం కింద, మొదటి మెట్టు కింద మేము శాంతియుతంగా గుర్తు చేస్తున్నాం. మీరు తప్పకుండా మీరు ఈ రుణమాఫీని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కలిగిన కార్యక్రమం కింద తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.